Sharmila గురించి మాట్లాడుతూ రీసెంట్గా ఓ నేషనల్ మీడియాకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీ చెల్లిని దూరం చేసుకోవటము మీకు చాలా ఇబ్బందికరమే కదా, రేపు ఆమె కూడా మీకు పోటీలో ఉంది కదా అని చెప్పి అనేటువంటి ప్రశ్నకు, నా చెల్లి వేరే దగ్గర నుంచి పోటీ చేస్తున్నందుకు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ అతి త్వరలో ఆమెకి డిపాజిట్స్ కూడా రావు, మిగలవు, అదే నన్ను ఎక్కువ బాధిస్తుందని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఇప్పుడున్నటువంటి పొజిషన్స్లో వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ గురించి, తనకు జరిగిన అన్యాయం గురించి ఇలా అన్ని చోట్ల పులివెందుల నడి గడ్డ మీద కొంగు పట్టుకుని అడుగుతున్నటువంటి నేపథ్యంలో షర్మిలకి డిపాజిట్లు కూడా దక్కవా?
నేను కానీ డిపాజిట్ రావచ్చు, కానీ గెలిచే అవకాశం మొత్తం లేదు. ఓవరాల్ స్టేట్ అంతా ఒక 1% ఎంతో ఉండే, 1 పాయింట్ చిల్లర ఉండే ఓట్లు గతంలో. నేను అనుకుంటున్నా ఇప్పుడు మోర్ దాన్ 5 పక్కా.
ఓకే, కాంగ్రెస్కి
Congress Indian National Congress I, that is Indira 78లో January 1కు form అయింది.
Ike Indira
జనవరి 1 కర్ణాటక ఇక్కడ 55 రోజుల పవర్కి వచ్చింది. అప్పటి వరకు కాడెడ్లు 69 వరకు, కాడెడ్లు 69 వరకు, 69 నుంచి 78 జనవరి వరకు ఏదైతుందో డిసెంబర్ వరకు ఆవుదూడ పోయి చెయ్యింది.
జోడెడ్లు అవును
సో ఇప్పుడు అది Indian National Congress I, that is Indira.
I
అప్పుడు బ్రహ్మానంద రెడ్డి రెడ్డి కాంగ్రెస్ ఉండే, ఆవుదూడు ఉండే కనుక రెడ్డి. తర్వాత దేవరాజు అరసు అయిండు 79 జూలైలో, ఇందిరాగాంధీతో డిఫర్ అయిండు, అయి బ్రేక్ చేసిండు ఇందిరాగాంధీ తోటి, అరసాని వచ్చింది.
ఓకే
80లో శరద్ పవార్ అయ్యాడు. శరద్ పవార్ రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అప్పుడు మెర్జ్ చేసిండు. తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీ లేదు, ఇప్పుడు ఒకటే Congress party, that is I. So Indian Congress National ఐకి ఏదైతుందో 5% పైన వస్తాయి. 1 అది అతనికి నష్టమే కదా. ఇవాళ నిజంగానే షర్మిల మీద అతనికి ఏదైతుందో డిపాజిట్ పోతుంది అంటున్నాడు, డిపాజిట్ పోతుంది అంటున్నాడు. ఈరోజు ఒక మాట అన్నాడు, మెయిన్ ఇంపార్టెంట్ షర్మిల మీద ఏంటంటే, అంటే ఆయన ఏంటంటే నా దగ్గరికి ఏదో పైరవులకు వచ్చినట్టుగా, పైరవులు ఏదైతుందో డబ్బుల కోసం, కుటుంబం ఉన్నది కుటుంబ సంక్షేమం కోసం కాదు, బంధువుల కోసం కాదు, ప్రజల కోసము అన్నాడు.
సార్ ఏదో కాంట్రాక్ట్ కోసం వచ్చారు అని చెప్పే వార్త.
ఇవాళ నీ నాయన చీఫ్ మినిస్టర్ ఉండే 2004లో నీ బాబాయ్ ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు. ఎక్కడి నుంచి?
పులివెందుల, కడప నుంచి.
పులివెందుల. 89, 91, 96, 98 4 సార్లు లోక్సభకు రాజశేఖర రెడ్డి గారే చేశాడు. 99లో ఆయన పిసిసి అయినాక ఈయన ఎమ్మెల్యే, ఎంపీ వివేకం చేశారు. మళ్ళీ 2004లో ఎమ్మెల్యే చేసుకుంటూ 2004లో ఆయన లోక్సభ చేశాడు. ఆయన రాజీనామా ఇప్పించాలని బెదిరించినవా లేదా? రాజీనామా ఇవ్వకపోతే హైకమాండ్ ఒప్పుకోలే కదా. ఢిల్లీకి వెళ్ళింది కదా, సోనియా గాంధీ గారు చెప్పింది కదా వివేకం గారిని పిలిపించి, no nothing doing, we are not going to accept your nomination, sorry రాజీనామా ఇవ్వకు, ఇచ్చినా we are not going to give the ticket to the your Jagan.
అవును అవును. Okay,
డ్రాప్ అయిందా లేదా?
హ్మ్.
2009లో ఆయన ఎంపీ తీసేసి నువ్వు ఎందుకు వచ్చినవా? నీ నాయన ముఖ్యమంత్రి కదా, రైట్. నువ్వు సత్య హరిశ్చంద్రుని అనుకుందాం, వీళ్ళేమో పైరవుకి వచ్చినారు, అవన్నీ చెప్తున్నారు కదా, ఏదో పైరవుకి తీసుకొచ్చిండు చెంచాగాళ్ళు చెప్తున్నారు కదా, కొన్ని పేర్లు అవసరం లేదనుకోండి, చెంచాగాళ్ళు బ్రోకర్ గాళ్ళు పైరవులు తీసుకుపోయిండు, ఏదో మైన్ పైరవు తీసుకుపోయిండు, అనిల్ తీసుకుపోయిండు అని నాలుగు పైరవులు చేయనందుకు వీళ్ళకు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్ అయ్యా, నీకు ఇవన్నీ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయా? నీ దాంట్లో దాల్మియా ఎక్కడి నుంచి పెట్టిండు? ఇండియా సిమెంట్ ఎక్కడి నుంచి పెట్టిండు?
హ్మ్.
సాక్షిలు ఎవరు పెట్టిండు పెట్టుబడి? ఎవరు పెట్టిండు పెట్టుబడి? ఎక్కడి నుంచి వచ్చినాయి? అంటే నువ్వేమో వ్యాపారం చేసుకొని వేల కోట్ల సామ్రాజ్యానికి వచ్చినావు.
హ్మ్.
వాళ్ళు పైరవు అడిగిన రాలేదా నాకు సంబంధం లేదు, అడిగింది అనుకుందాం.
ఓకే.
అది నువ్వు ఈరోజు వాళ్ళను దూరం చేసి బహిర్గతం చేస్తున్నావా? నేను ముఖ్యమంత్రి అయింది అధికారం ప్రజలు ఇచ్చింది ఏదైతే ఉందో కుటుంబం కోసం కాదు ప్రజల కోసం అంటున్నావు.
హ్మ్.
సిగ్గు లేదు నీకు? నీకు రోజా మొత్తం బట్టలు ఇప్పింది రాజశేఖర రెడ్డి గారిని, బట్టలు ఇప్పింది టీడీపీలో ఉండి, ఎక్కడికక్కడికి చింపింది.
హ్మ్. హ్మ్.
అవి ఒకసారి విజువల్స్ ఏదైతుందో బహిర్గతం చేస్తే సిగ్గుపోతుంది మీకు.
హ్మ్.
రజనీ చంద్రబాబు గారిని ఎక్కడ ఆకాశం ఎత్తింది, నువ్వు పెట్టిన మొక్కను నేను చిలకలూరుపేటలో, ఆమె నీకు చెల్లెలు వాళ్ళిద్దరు.
హ్మ్.
నీ తల్లిని కండ్లకు నీళ్లు తెచ్చుకొని కూర్చున్నది ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అసెంబ్లీలో ఎమ్మెల్యేగా బై ఎలక్షన్లు ఎన్నికైంది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన.
అవును. అవును సార్. హ్మ్.
ఆస్తికి మీరు వారసులు, రాజకీయం కాదు మేము అని చెప్పింది రాజశేఖర రెడ్డి గారు కూడా దుమ్ము దులిపిండు మళ్ళీ తర్వాత ఒక సందర్భంలో.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు సిడీలని బయటకు వస్తున్నాయి కదా. వాళ్ళని నీ తండ్రి అంటావా, తండ్రులు అంటే అంటుంటావా? ధర్మాన ప్రసాద్ నేను బట్టలు ఇప్పిండు నీకు, ఇప్పుడు మంత్రి ఇచ్చినావు, అంతకుముందు వాళ్ళ అన్నకి ఇచ్చినావు, అన్న నీతో వచ్చిండు వేరే సంగతి, బట్టలు ఇప్పిండు.
హ్మ్.
దాడి వీరభద్రరావు ఈ రోజు లేడనుకోండి, ఈ రోజు టీడీపీలో ఉన్నాడు.
హ్మ్.
ఫ్లోర్ ఆఫ్ the కౌన్సిల్లో ఫ్లోర్ లీడర్ అయిన టీడీపీకి కమ్మడి స్టేట్లో.
అవును.
ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే 7 కొండలు అమ్మేవాడని చెప్పిండు.
హ్మ్.
అటువంటి తీసుకొని కొంతాల రామకృష్ణ గారిని బయటకు పంపించాడు. నీ తండ్రికి లాయలిస్టు, నీకు loyalist, is a very honest. ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాడంటే is honest person.
Konathala Ramakrishna.
And Vatti Vasant Kumar గారు, ఉండవల్లి అరుణ్ గారు and Konathala Ramakrishna, and they are 3 are loyalist to Rajasekhara Reddy.
Okay.
అటువంటి బయటకు పంపించినావు. ఎక్కడున్నాడా సజ్జల రామకృష్ణ? ఈ బ్రోకర్ ఎక్కడుండే?
హ్మ్.
అడ్రస్ పతా ఉందా? ఓ పేపర్లో రిపోర్టర్, ఓ సింగర్.
హ్మ్.
వాళ్ళని తప్పు పట్టలేదు, నేను తక్కువ అంచనా వేయడం లేదు, సింగర్ కాదు గ్రామచారి.
తన బ్యాక్‌గ్రౌండ్ చెప్తున్నారు. హ్మ్.
ఏడికే ఎలా ఎలా ఫ్యామిలీ అఫేర్ ఆయనే మాట్లాడతాడు, ముఖ్యమంత్రి బ్రీఫ్ ఆయనే ఇస్తాడు, తర్వాత మంత్రులు అన్నీ ఆయనే చెప్తాడు. ఎవడంటే అడ్వైజర్? ఎన్ని వందల కోట్లు వాడుకున్నాడు అనేది పత్రికలు వచ్చింది కదా ఇన్ఫర్మేషన్ యాక్ట్లో.
హ్మ్.
సిగ్గు లేదు, దోచుకున్నారు.
ఈరోజు కోర్టు నుంచి కూడా చీవాట్లు వచ్చినా కూడా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను అనేది ఏంటంటే, అంటే వీళ్ళు ఏదో పైరేకి పోతే నేను దూరం పెట్టినట్టుగా ఈరోజు ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటే సిగ్గు లేదు నీకు?
హ్మ్.
చెల్లె మీద పైరేకి వచ్చింది ఆ చెల్లె, ఆమె ఆస్తిలో భాగం అయ్యన్నా లేదా నువ్వు? నీ తల్లి ఎల్ఐసి పాలసీలు, ఆమె దగ్గర ఉన్న డబ్బంతా, అంటే ముఖ్యమంత్రి కాకముందే ఎంటైర్ మనీ అంతా ఏదైతుందో బాగా పాలసీ ఉంటుంది ఎల్ఐసి.
హ్మ్. హ్మ్.
ఎవరిది? మన రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక కరెక్ట్ డబ్బులన్నీ తీసేసుకున్నాడు.
సార్. హ్మ్.
ఉంటే ఎక్కడ చెల్లెకిస్తుందో.
హ్మ్.
ఇలా నువ్వు ఇది ఎంత 80 కోట్ల ఎంతో ఇచ్చింది కదా, 80 క్రోర్సా ఎంతో 180 ఎంతో ఇచ్చి అది అప్పుగా చూపుతుంది కదా, అప్పుగా చూపుతుంది.
అప్పుగా చూపించారు. అవును. అవును.
ఆమె కొన్ని ఒక కోటి లోపల ఈమె 80 కోట్లు ఎంత, 83 కోట్లు ఎంత.
హ్మ్. అవును.
సిగ్గులేదు.
హ్మ్.
ఈరోజు ఖచ్చితంగా ప్రజలు ఏదైతుందో బుద్ధి చెప్తారు. Total corrupt government సార్.
హ్మ్.
ఈరోజు డబ్బులతో జనాలు కోరాలనుకుంటున్నాడు. నిజంగానే why not 175 అయితే ఇద్దరు క్యాండిడేట్లు ఎందుకు చేంజ్ చేసినావు? ఆది మూలం ఎవరు అన్నాడు కదా ఇప్పుడు మంత్రి ప్రకాశం జిల్లాలో, ఇది మూడవ కాన్స్టిట్యున్సీ ఆయనకు.
ఆదిమూలపు సురేష్. అవును.
14లో ఒకటి, 19లో చేంజ్ చేయండి, మళ్ళీ ఇప్పుడు 24 ఒకటి చేంజ్ చేయండి.
అవును.
రజనీ చిలకలూరుపేటలో why not 175 అయితే గుంటూరుకి ఎంత తెచ్చినావు?
గుంటూరు వెస్ట్‌కి తీసుకొచ్చారు. హ్మ్.
ఈ ఎంపీలందరూ ఎందుకు బయట పోయారు? అరే హానెస్ట్ వాళ్ళు వ్యాపారం చేసుకొని రాజకీయాల్లో సేవాభావం కోసం వచ్చిన వాళ్ళు. ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ కానీ అండ్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, వాళ్ళు ఇద్దరిని వదులుకున్నావు కదా నువ్వు.
హ్మ్. ఒంగోలు.
రెండేళ్ళ రాజ్యసభ వదులుకొని టీడీపీ క్యాండిడేట్ అయింది కదా ఇప్పుడు లోక్సభకు, నెల్లూరుకు.
అవును. అవును.
కొవ్వూరులో అతని వైఫ్ చేస్తుంది కదా, మళ్ళీ మాగుంట గారు లోక్సభ చేస్తుంది కదా. పోయినసారి నీ బాబాయ్ కాదని టికెట్ ఇచ్చినావు కదా, సిట్టింగ్ ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు తీసేసి నువ్వు 19లో ఎవరికి ఇచ్చినావు?
వైవి సుబ్బారెడ్డి.
మాగుంట గారికి ఇచ్చినావు.
హ్మ్.
ఆయన నువ్వు 140,000 140 కోట్లు అడుగుతావా? ఎవరిని ఎంపీ క్యాండిడేట్లు ఏం చేస్తున్నాడు? 140 కోట్లు, ఎమ్మెల్యే 20 ఇవ్వాలి అంటే ఆయన దాచుకుంటలేడు అవి.
హ్మ్.
ఆ 147 కాన్స్టిట్యూన్సీలకు 20 చొప్పున 20 + 20 ఈ 40 ఇచ్చి ఒక 5-6 టీమును పంపుతున్నాడు.
హ్మ్.
ఏది ఖర్చు పెట్టడానికి లెక్క. ఇంకో 10-15 కలుపుతున్నాడు. ఒక 50 కోట్లు ఒక నియోజకవర్గానికి నువ్వు ఖర్చు అంటే వాళ్ళ దగ్గర తీసుకుని 40ని ఒక 10 కలుపుతున్నావు, 50 కాక ఇంకా మళ్ళీ ఓన్ పెట్టుకోవాలి కదా ఆయన.
హ్మ్.
అంటే 60-70 కోట్లు పెట్టి నువ్వు ఏదైతుందో ప్రజలు ఏదైతుందో నిజంగా నీకు సేవ నా పని చూసి ఓట్లేయాలంటే క్యాంపెయిన్ చేయక నువ్వు ఇంటికాడ పండుకో,
హ్మ్.
ఇంటికాడ పండుకో, పండుకొని ఓట్లు అడుగు, ఇంట్లో ఉండు. ఈ 4.5 సంవత్సరాలు ఎట్లయితే పరదాలు కట్టుకున్నావు, పరదాలు కట్టుకొని ఇంట్లో ఉండు. నువ్వు భారతమ్మ నువ్వు మాట్లాడుకుంటూ కూర్చోండి ఇద్దరు.
హ్మ్.
కలెక్షన్ లెక్క పెట్టుకుంటున్నటువంటి డబ్బులు ప్రజల దగ్గరికి ఎందుకు పోతున్నావు? అక్కడి నుంచి అప్పీల్ చేయి టీవీలకు. ఈరోజు నీ బెయిల్ కోసం కాంగ్రెస్ ఏదైతుందో చంద్రబాబు షర్మిలమ్మకు స్క్రిప్ట్ రాస్తుందా?
హ్మ్.
మొండి పిల్ల, మొండి పిల్ల, కేరే పిన్, కేరే పిన్.
హ్మ్.
ఆమె నువ్వేదైతుందో చంద్రబాబు స్క్రిప్టా? ఈరోజు నీ నాయన కానీ నువ్వు కానీ చంద్రబాబు గారు ఇంత అనుభవం, 14 ఏళ్ళ చీఫ్ మినిస్టరు, 15 ఏళ్ళ అపోజిషన్ లీడర్ ఉంటే కూడా కాగితాలు పట్టుకొని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
షర్మిల మాట ఎక్కడన్నా పేపర్ చూసినావా అమ్మా? చూసినారా సార్ మీరు?
హ్మ్.
ఎనీ సబ్జెక్ట్ ఇన్స్టెంట్గా. ఈరోజు నీ భార్య నువ్వు జైల్లో ఉన్నప్పుడు బ్రదర్ అనిల్ కలిసి సోనియా గాంధీ దగ్గర పోయి కాళ్ళ మీద బల్లే ఏమని చెప్పారు మీరు? మేము మాకు బెయిల్కు అపోజ్ చేయకండి, మేము ఎన్నికైన తర్వాత మేము ఏదైతుందో ఖచ్చితంగా మేము సెక్యులరు, బీజేపీతో ఏ పరిస్థితిలో ఎన్డీఏతో కలము అని చెప్పిండ్రు.
హ్మ్.
ఒక సిఎన్ఎన్కు ఇంటర్వ్యూ ఇచ్చారు రిలీజ్ అయిన తర్వాత. Only CNN, I'm secular, no question of మత శక్తులతో నేను కలవని చెప్పినావు.
హ్మ్.
నమ్మిండ్రు. అప్పుడు డిబాక్లు అయింది కాంగ్రెస్ కనుక కాంగ్రెస్ వాళ్ళు. అదే కాంగ్రెస్కు నువ్వు బోటాబోటీ మెజార్టీ వస్తే ఎన్డీఏకి రాకపోతే కాంగ్రెస్ తోటే ఉంటుండే.
హ్మ్.
నువ్వు కాళ్ళేళ్ళు పట్టుకొని నీ భార్యను పంపించి బెయిల్ తెచ్చుకొని ఇవాళ ఏదైతుందో నువ్వు ఆయన చంద్రబాబు స్క్రిప్టు, సోనియా గాంధీ అది చేసింది, మన ఇది దీని పేరేంటి ఎఫ్ఐఆర్లో పెట్టిండ్రు, ఎఫ్ఐఆర్లో నీ అడ్వకేట్ పెట్టిండు, ఆమె ఓపెన్ ఛాలెంజ్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకు నీ నోరెందుకు దర్శలేవు? నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చినావు కదా, చెల్లి గురించి సింపతి డిపాజిట్ పోతుంది అంటున్నావు కదా, ఆమె అడిగిన క్వశ్చన్కి ఇప్పటివరకు ఒక జవాబు ఇస్తున్నాడు?
హ్మ్.
సింగిల్ ఏ ఒక్క ప్రశ్నకు జవాబు ఇస్తున్నాడు?
హ్మ్.
దేనికి సిద్ధమని అడుగుతుంది. ఇవాళ ఏమన్నాడండి లిక్కర్ విషయంలో? విడతల వారి షాపులు తక్కువ చేసి వచ్చే ఎన్నికల్లో పూర్తి సంపూర్ణ మద్య నిషేధము చేస్తేనే మీ దగ్గరికి ఓట్లకు వస్తా అని చెప్పాడు. ఇలా దాని పేరు మీద లోన్లు ఓ వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు ఇన్కమ్ చూపి.
హ్మ్.
నేను అనుకుంటున్నా దాదాపు 40,000 కోట్లు ఎంత వస్తుంది అనుకుంటే ఇన్కమ్ పర్ యానం, నాకు subject to correction maximum income వస్తుంది.
హ్మ్. Sir.
దాంట్లో మొత్తం వేల కోట్లు దంచుకున్నావు. అటువంటిది ఈ ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ నెగటివ్ కాక కాంబినేషన్ ఆఫ్ 7-8% ఓట్లు వచ్చినాయి పోయినసారి బీజేపీ కలవడం వల్ల స్ట్రెంత్ వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈరోజు క్లారిటీగా చెప్పాడు కేంద్ర హోమ్ మినిస్టర్ వచ్చి, అవినీతి ప్రభుత్వము, మట్టి, ఇసుక, లిక్కర్ అన్నిట్లో దోపిడీ అని చెప్పాడు. ఈరోజు మనం 3 జిల్లాలు చూసుకున్నప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ 10, 9, 15, 34లో 27, 28 అసెంబ్లీ సీట్లకు తక్కువ రావు, 28.
హ్మ్. ఓకే.
అలాగే ఈస్ట్ వెస్ట్ 19, 15, 34 నేను అనుకుంటున్నా 29 to 31
హ్మ్. హ్మ్.
కృష్ణా గుంటూరు 17 16 23. ఈరోజు కృష్ణా గుంటూరు వెస్ట్ ఈస్ట్ ఎలాగైతే సాలిడ్ అయిందో, డ్యూ టు నిన్న షా గారు చెప్పిన తర్వాత, అంటే మౌత్ టాక్, నేను ఒక 7-8 మందితో మాట్లాడాను అనుకోండి, ఖచ్చితంగా ఏదైతుందో రాజధాని అమరావతి అని చెప్పడం వలన 17 16 ఎన్ని 33, 33 నేను అనుకుంటున్నా 28 29 తగ్గాయి.
ఓకే. ఓకే సార్.
నెల్లూరు ప్రకాశం 12 10 22. నెల్లూరులో మేము అనుకున్నాము 8 వరకు అనుకున్నాము, ప్రకాశంలో దాదాపు ఏదైతుందో 10 18 అనుకున్నాము. ఇప్పుడు నెల్లూరులో ఏదైతుందో కొంచెం ఎక్కడ సెట్ బ్యాక్ వచ్చింది అనేది నేను ఈరోజు పొద్దున మాట్లాడినప్పుడు నెల్లూరులో నేను అనుకుంటున్నా 2-3 సీట్లు తగ్గొచ్చు.
Okay sir.
20లో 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 14 నుంచి 16 వరకు వస్తాయి. 14 నుంచి 16. ఇక మిగిలింది రాయలసీమ, చిత్తూరు 14, కర్నూలు 14, అనంతపూర్ 14, 10 కడప. చిత్తూరులో ఎప్పుడు కానీ చంద్రబాబు గారు అధికారం చేపట్టిన తర్వాత 90 తర్వాత 99 కానీ 2004 కానీ 2009 కానీ 14 కానీ 19 కానీ విడిపోయిన తర్వాత కానీ కంబైన్డ్ ఉన్నప్పుడు కానీ జిల్లా పరిషత్ కానీ ఎప్పుడు మెజార్టీ కాంగ్రెస్కి వచ్చింది అక్కడ, ఆల్వేజ్ is Congress. So ఈసారి 14లో 6 8 6 7 7 6కు టీడీపీకి తగ్గాయి. ఒక 2 ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాం, 6 ఈక్వల్, 6 ఇటు 8 అటు 6 కావచ్చు. కడపలో మినిమం 3, 3 నుంచి 4, అక్కడ 1 2 సీట్లు ఎక్కువ ఎవరికి, వైఎస్ఆర్పీకి. అనంతపూర్లో 14లో నేను అనుకుంటున్నా నిన్న అది ఓడిపోయే అవకాశం మనకు ధర్మవరం.
సార్.
నిన్న అమిత్ షా వచ్చిన తర్వాత అతన్ని ఎక్కడికో తీసుకుపోయాడు వాళ్ళ క్యాండిడేట్ను.
ఓకే.
ఆయన ఎవరో సత్యప్రకాష్ ఎవరో ఉన్నారు కదా ఆయన క్యాండిడేట్, ఆయనకు అంటే రేపు వచ్చేది ఉంటే ఒక డెవలప్మెంట్ యాక్టివిటీలో మేము కేంద్రం కూడా సపోర్ట్ చేస్తాం, రాష్ట్రంలో ఒక మంత్రి అవుతాడనే ఎక్స్పోజ్ ఇచ్చాడు.
Okay sir.
So అక్కడ కాంబినేషన్లో ఆ సీటు కూడా ఓడిపోయే అవకాశం ఉంటే అది కూడా గెలిస్తే నేను అనుకుంటున్నా అక్కడ 14లో 9 నుంచి 11 పక్కా, 9 to 11.
ఓకే.
ఇక మిగిలింది కర్నూలు. కర్నూలులో 14 కూడా అంతే, 1 to అటు are 6 to 8 or 7 to. So ఏ పరిస్థితిలో కూడా 125 to 140 seats ఖచ్చితంగా టీడీపీ అలయన్స్ అంటే కూటమి.
కూటమి.
అలాగే పార్లమెంట్ లోక్సభ 19 నుంచి 21. Kadapa doubt, Kadapa is YSRP, Rajampet and Araku, ఈ మూడైతే వాళ్ళకి 100%.
ఓకే.
కర్నూలు నంద్యాల ఏదైనా ఒకటి రావచ్చు. సో ఏదైతుందో ఒక 3 6 4, 19 నుంచి 21, 19 నుంచి 21, అది 3 నుంచి 6.
ఏది మన YSRP.
ఓకే
ఇది ఆంధ్ర సిచ్యువేషన్. ఏ పరిస్థితిలో ఈరోజు బీజేపీ వలన ఒక 5-6 సీట్లు నష్టపడవచ్చు, మైనార్టీ ఓట్లు ఆయనకు వచ్చి బెనిఫిట్ జరగచ్చు.
okay sir.
కానీ ఓవరాల్ ఒక 2 పవర్తో కొట్లాడడం ఇబ్బంది అవుతుంది. 19లో ఇబ్బంది అయింది అతనికి. పవర్లో లేక ఫ్రీగా మనీ మూవ్మెంట్ చేసుకోగలిగిండు. మార్నింగ్ 10 గంటలకు పోయి ఈవినింగ్ 6 గంటల లోపల హైదరాబాద్ వచ్చిండు. నైట్ అవుట్ అంతా హైదరాబాద్ అయింది. విజయమ్మ గారు కానీ షర్మిలమ్మ గారు రాత్రి 10 o'clock దాకా క్యాంపెయిన్. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండి మూవ్మెంట్ చేయలేకపోయిండు. ఆయనకు వచ్చే మనీని టైట్ చేసిండ్రు, ఎక్కడిదక్కడ ఇబ్బంది పడ్డాడు.
ఓకే
సో అందుకోసం ఈరోజు ఏదైతుందో వ్యూహాత్మకంగా 1 year బ్యాకే మనం చెప్పుకున్నాము. మీ దాంట్లో కూడా చెప్పాను నేను, alliance with BJP, Telugu popular కానీ మీ గన్మూడు ఛానల్ చెప్పాను, ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాను నేను, గుంటూరులో కానీ తర్వాత తిరుపతిలో కానీ is going to the alliance, బీజేపీతో alliance అయితే 1 year back.
sir. సార్. Sir.
So ఖచ్చితంగా ఏదైతుందో 5-6 సీట్లు తగ్గినా మైనార్టీ ఓట్లు మైనస్ అయినా కూడా కూటమి అధికారం రావడం అనేది ఖాయము, దాంట్లో ఏమాత్రం ఉండదు.
Okay.
ఏ యాంగిల్లో చూసినా అతనికి ప్లస్ పాయింట్ లేదు. ఓన్లీ ప్రజల అభివృద్ధి చూడరు, సారీ మన సంక్షేమం చూడరు.
సంక్షేమం మాత్రమే చూడు. రైట్.
అభివృద్ధి తర్వాత ఒక్క కొత్త పరిశ్రమ వచ్చిందా రాలే, ఉన్న పరిశ్రమలే పోయినాయి కదా సార్. తర్వాత ఉద్యోగ అవకాశాలు రాలే, తర్వాత క్యాపిటల్ సిటీ అనేది డిసైడ్ కాలే, తర్వాత ఏ కనెక్టివిటీ రోడ్స్ కాలే. సో ఏది జరగనప్పుడు ఏదైతుందో ప్రజలకు అందుబాటులో లేడు ముఖ్యమంత్రి. తర్వాత రివెంజ్ పాలిటిక్స్ అనేది అసలు ఏ రాష్ట్రంలో ఇంత అంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో వేధించలేదు ప్రతిపక్షాలను, ఇందిరాగాంధీ అధికారంలో లేనప్పుడు జనతా పార్టీ వేధించలేదు. టార్చర్ ఒక్కొక్కరు ఏదైతుందో చంద్రబాబు గారు జైలేసిండు కదా, ఎర్రంనాయుడు గారు కదా, అంటే డోర్లు బలగొట్టి అసలు ఎవరిని మున్సిపల్ ఎలక్షన్ అయితే అసలు పంచాయతీ ఎలక్షన్ అయితే మహాఘోరంగా జరిగింది కదా, మీరు చూశారు కదా.
నామినేషన్ పత్రాలు చించేసినటువంటి ఘటనలు చూసాం మనం.
సో ఇవన్నీ ఏదైతుందో ఇవన్నీ మైనస్ అయ్యి అతనికి ఏదైతుందో ఖచ్చితంగా అక్కడ కూటమి అధికారం వచ్చే అవకాశమే ఉంది.